సోమవారం గోవులకు సంబంధించినటువంటి అష్టమి పరమశివుడు లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడు అందరూ ఆ రోజున దేనితో ప్రీతి చెందుతారో తెలుసా అండి మీరు గుళ్లలోకి గోపురానికి వెడితే కాదు ఆ రోజున గోపూజ చేయాలి ఇదే చిట్ట చివరి నమస్కారం నీకు అన్నాడు ఎందుకని గత జన్మలలో నమస్కరించలేదు కాబట్టి చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో ఇప్పుడు పుట్టాను ఇప్పుడు చిత్తశుద్ధితో నమస్కరిస్తున్నాను కాబట్టి ఇక నేను పుట్టాను కాబట్టి ఇదే నా చివరి నమస్కారం అంటే ఒక నమస్కారమే పుట్టకుండా చేయించగలదు ఆయన దగ్గర చిత్తశుద్ధితో నిలబడగలిగితే ధేణువులలో ఏ వేటి నా దృష్టి పడిందో ఆ ఆవులన్నీ కూడా ఎర్రటి రంగులో పుడుతుంటాయి వాటి జాతి అంతా అవి గోవులలో కపిల గోవులు ఎర్రటి ఆవుని దానమిచ్చినటువంటి వాడు ఊర్ధ్వలోకాల్లో శాశ్వత నివాసాన్ని పొందుతాడు కపిల గోవు పాలతో క్షీరాన్ని తీసుకెళ్లి శివలింగానికి అభిషేకం చేసిన వాడు అంత గొప్ప స్థితిని పొందుతాడు చంద్రుడు పరమశివుడికి ఆభరణం సిగదండ అంటే కాలములో జీవులన్నీ పడిపోతాయి అన్ని జీవులు పడిపోతుంటే పడకుండా నిలబడగలిగిన వాడెవరు ఆయన ఒక్కడే ఆయన పడడం ఆయన మృత్యుంజయుడు ఇవన్నీ పడిపోతుంటే లయమైపోతుంటాయి మళ్ళీ కొత్త బొమ్మలు చేసి మళ్ళీ తీసుకొస్తుంటాడు సృష్టి వాటి కొంతకాలం ఉంచుతాడు స్థితి డేట్ ఆఫ్ బర్త్ కి డేట్ ఆఫ్ డెత్ కి మధ్యలో ఉన్నది స్థితి అని మనం అనుకుంటాం భాగవతం చమత్కారమైన మాట చెప్పింది జీవితం అనగా ఏమి అన్నదానికి ఏం చెప్పిందో అండి నీవు చేసిన సంకల్పములలో సిద్ధించినప్పుడు నువ్వు పొందిన సుఖము ప్లస్ నీవు సంకల్పములు చేసినప్పుడు తీరనప్పుడు నువ్వు ఏడ్చిన ఏడుపు ప్లస్ సంకల్ప వికల్పములు కలగడానికి అవకాశం లేకుండా నీ మనసు ఆత్మలోకి వెళ్ళిపోయి పడుకున్న స్థితి ఈజ్ ఈక్వల్ టు జీవితము అంతే ఎంత చమత్కారం చూడండి ఏమిటి జీవితం రేపు మా అమ్మాయి వస్తే బాగుండు అనుకున్నాను అనుకోండి మా అమ్మాయి వచ్చింది అనుకోండి సుఖం మా అమ్మాయి వస్తే బాగుండు రాలేదనుకోండి దుఃఖం కాబట్టి సుఖము ప్లస్ దుఃఖము ఓ రోజులో అన్ని సుఖాలు ఉండవుగా కొన్ని దుఃఖాలు ఉంటాయి పదకొండు అయిపోయింది ఇంకా సంకల్పం లేదు వికల్పం లేదు మనసు నిద్రపోయింది ఆత్మలోకి పోయింది తిరిగి పడుకున్నాను ప్లస్ అది ఈజ్ ఈక్వల్ టు జీవితమో కాకుండా ఇంకేనా ఉంది అంటే ఇంకేముంది అదే జీవితం అలా ఉండకు వీటిని దాటు వీటిని దాటడము వైరాగ్యం సంకల్ప వికల్పాతీత స్థితి ఎందు నిలబడగలడం ఇది కావాలని కోరిక లేదు ఇది ఇలా ఉందేమని ఏమని దాని మీద వ్యగ్రత లేదు అలా ఉండగలిగితే వైరాగ్యం అంటే మనస్సు మీద ఉంటుంది వైరాగ్యం శరీరానికి సంబంధించింది కాదు అది చెప్పడానికి ఆ కోణంలో వస్తారు మళ్ళీ కాబట్టి ఇప్పుడు కాలాతీతుడు కాలమునకు ఆయన లుంగడు కాలమాయనకి ఆభరణము ఆయన ఎంత కాలం అనుగ్రహిస్తాడో అంత కాలము ఆ చంద్రుడు పెరుగుతూ తరుగుతూ పెరుగుతూ తరుగుతూ ఉంటాడు ఒకప్పుడు ఆయన అంటాడు ఇక అవసరం లేదంటాడు సమస్త జగత్తుని తనలోకి తీసేసుకుంటాడు అప్పుడు ఇక లోకమనేటటువంటిది ఏం ఉండదు మహాప్రలయము అంటారు మహాప్రలయమునందు సమస్తాన్ని ఈశ్వరుడు గ్రసిస్తాడు అని గ్రసించుట అంటే ఏమిటో కష్టపడి చంపేయడం అలాంటి పిచ్చి పనులు కావు గ్రసించడం అంటే ఇది పెద్ద నవలడం ఏంటి అని చాలా తేలికగా పంటిని ఉపయోగించవలసిన అవసరం లేకుండా అంటే మీకు బాగా నేను తేలిగ్గా చెప్పాలంటే వేసవి కాలంలో మంచి రోహిణీ కార్తిలో ఫ్రిడ్జ్ లో పెట్టినటువంటి సీడ్లెస్ ఎర్రగా ఉన్న కిస్మిస్ పళ్ళు సుభారంగా ముచికల్ నుంచి తీసేసి కడిగేసి పళ్లెల్లో వేసి మీకిస్తే ఇలా పండు తీసుకుని నోట్లో వేసుకుని పంటి అవసరం లేకుండా నాలికతో అంటే తుప్పని చిట్లీ తీయటి రసం వస్తే మింగేసినట్లు పెద్ద ప్రమేయం లేకుండా హేళగా చెయ్యగలిగితే దాన్ని గ్రసించుట మింగీశానండి ఈశ్వరుడు ఈ జగత్తులన్నింటినీ గ్రసించేస్తాడు మహాగ్రాస మహాసనా అని అందుకు అలితాతం మహాగ్రాస ఆవిడ అలా గ్రసిస్తుంది అలా తీసుకుంటుంది శివశక్తి కాబట్టి తత్వ పరిశీలనం చేస్తే అన్ని ఒకట్లోకే వచ్చేస్తాయి ఈ శక్తి ఆయనది ఆయన మాత్రం అలాగే ఉంటాడు ఇప్పుడు దానివల్ల మీకేమిటి ఉపయోగం ఇక మళ్ళీ కాలంలో పుట్టవలసిన అవసరం లేకుండా రెండోది నేను అనక్కర్లా మళ్ళీ పుట్టుక లేదు అంటే ఇంకోటి ఏమిటి లేదు మళ్ళీ చావు లేదు కదండి పుడితే కదా చావు పుడితే చావు తప్ప పుట్టని వాడికి చావ్ ఎక్కడుంది కాబట్టి ఎన్ని చావులు మిగిలి ఉంటాయి ఒక్కటే చావు మిగిలి ఉంటుంది ఈ జన్మలో చావు ఒకటే చావు ఇదే చిట్ట చివరి చదువు అందుకే పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఒక విన్నాడు ఈశ్వరా నేను ఇదే చిట్ట చివరి నమస్కారం నీకు అన్నాడు ఎందుకని గత జన్మలలో నమస్కరించలేదు కాబట్టి చిత్తశుద్ధితో పుట్టి చిత్తశుద్ధితో ఇప్పుడు పుట్టాను ఇప్పుడు చిత్తశుద్ధితో నమస్కరిస్తున్నాను కాబట్టి ఇక నేను పుట్టాను కాబట్టి ఇదే నా చివరి నమస్కారం అంటే ఒక నమస్కారమే పుట్టకుండా చేయించగలదు ఆయన దగ్గర చిత్తశుద్ధితో నిలబడగలిగితే అంతటి సులభుడు కాలాతీతుణ్ణి నిన్ను చెయ్యగలడు ఇక మళ్లీ పుట్టకుండా చెయ్యగలడు పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జటరే చయనం దిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పారారే మళ్లీ పుట్టడం మళ్లీ చావడం మళ్లీ పుట్టడం మళ్ళీ చావడం ఈ రెండు పెద్ద ప్రయాస ఎంత కష్టమో పుట్టడం ఎంత కష్టమో చావడం ఎంత కష్టం చావడం ఎంత కష్టమో పుట్టడం అంత కష్టం ఇప్పుడు నేను ఆ ప్రక్రియ అంతా చెప్పడం సాధ్యమయ్యే విషయం కాదు కానీ అసలు పుట్టడం మీద చదివితే ఉనికిపోతారు అయ్య బాబోయ్ చావడమే తేలికేమో రా అనిపిస్తుంది అంత కష్టం పుట్టుక పుట్టుకలో అంత కష్టం మరణంలో అంత కష్టం కానీ చిత్రం ఏమిటంటే నాకెందుకు వస్తుందండి అని గడిపేస్తుంది అసలు మీకు వేదాంతంలో చాలా విచిత్రం ఏంటో తెలుసా అండి ది మూమెంట్ యూ యాక్సెప్ట్ డెత్ సూనర్ యూ బికమే పుణ్య పురుష మీరు మరణము ఉంది అని అంగీకరించిన ఉత్తర క్షణంలో మీ పాప జీవనము ఆగిపోతుంది ఎందుకో తెలుసా అండి ఒకరికి జవాబుదారి ఇది వెళ్ళిపోతుందండి అని అంగీకరించగలిగాడు అనుకోండి ఎస్ వెళ్తుందండి ఇది మా తాతగారు వెళ్ళారు మా నాన్నగారు వెళ్ళారు ఇది కూడా వెళ్ళిపోతుంది ఉండదు ఇది ఏదో కొంతకాలం ఉంటుంది ఎప్పుడూ మాత్రం ఉండిపోవడం సాధ్యం కాదు ఇది వెళ్ళిపోతుందండి ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోతే ఇది పడిపోతుంది మరి ఇందులో ఉన్న జీవుడు ఎవరి దగ్గరకో వెళ్ళి ఉంటాడు నీకు అది ఇచ్చానుగా శరీరం ఏం చేశావు దాంతో ఏం చేశానని చెప్పాలి మాట మాటిచ్చాను భగవన్నానం చెప్పగలవు ఎన్ని మాటలు చదివావు విష్ణు సహస్రం ఎన్ని మాటలు చదివావు శివ సహస్రం ఎన్ని మాటలు చదివావు శివాష్టోత్రం ఎన్ని మాటలు వెళ్ళావు గుళ్ళోకి ఎన్ని మాటలు తలుచుకున్నావు నన్ను ఎన్ని మాటలు ఇలా చూపించి నేను నేనన్నావు ఎన్ని మాటలు నేను చెప్పిన మాట దాటి ప్రవర్తించావు ఈ పాటి దానికి నీకు మళ్ళీ ఎందుకు ఇంకోటి ఇస్తున్నాను వెళ్ళు అంటే ఏమైపోవాలి అన్న భయం ఉందనుకోండి అమ్మో బాబాయ్ వాడికి లెక్క చెప్పాలి ఎందుకు వచ్చిందండి బాబు ఇక్కడ అక్కడ లేనివన్నీ తీసుకొస్తే వెనక పంచుకునే వాళ్ళు వేరే ఉంటారు తర్వాత నేను పడాలి ఈ ఆతనంతాను నాకు వద్దండి అంటే కదండి ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెటవాటలంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బమ్మెర పోతరాజొక భాగవతంబు కావాలి గారు ఇచ్చే అగ్రహారాలు ఎవడకు కావాలి నువ్వు ఇచ్చే బిరుదులు ఎవడకు కావాలి నువ్వు ఇచ్చే డబ్బు వెనక వాళ్ళు పంచుకుంటారు నా జీవుడో అమ్ముకున్నావు కదరా అని యమధర్మరాజు గారు సుత్తులు పెట్టి కొడుతుంటే జవాబు చెప్పుకోలేక ఏడవాలి నాకు అక్కర్లేదు నేను ఈశ్వరునికి ఇచ్చేస్తున్నానని సమ్మతి శ్రీహరికి ఇచ్చే చెప్పే ఈ బమిర పోతరాజు ఒకడు పోతన గారు నేను రామార్పణం చేసుకుంటున్నాను భాగవతం నాకు అక్కర్లేదు ఈ బిరుదులు నాకు అక్కర్లేదు ఈ బహుమానాలను ృభ భక్తి అటువంటి భక్తి కలిగిన వాడు ఎక్కడ గెడతాడు ఈశ్వరుల్లోకి వెళ్ళిపోతాడు కాలాతీతుడైపోతాడు అందుకే చంద్రశేఖర శబ్దం లేని ప్రార్థన ఉండదు ఏనం పానౌ తరుణోల్లాసమేణాంకండం పార్శ్వే వామే వపుషు తరుణీ దుక్షుకారుణ్యలీలాం భూతి పాళే స్మితమే ముఖే గంగామం మం భక్క పద్ బిభ్రేం నా భవ నమకిల శ్రీ గిరీశ స పాయాత్ సోమోత్తం చతుర పరిశదామేష జీవాతురీశ పాశ్చేత్పదజుగజుషా పుల్ల మల్లీ వికాస ధ్యేయో దేహ ప్రకటిత వధూ శ్రీశైలాగ్రే కలటి వసత విశ్వరక్షా ధురీణ విశ్వరక్షాధురీణ అయిన విశ్వరక్షాధురీణుడు కాలాతీతుడు కాలము ఆయనకు సిగదండగా అలంకరించుకున్నవాడు కాలమును కొలవడానికి ఏదుంటుందో దాన్ని పెట్టుకున్నవాడు అందుకే శంకర భగవత్పాదులు ఒక అమృత భాండం లాంటి శ్లోకం ఇచ్చారు ఈ జాతికి ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతిక్షయౌ్వనం ప్రత్యాయాిగత పునర్న దివసా కాలో జగద్భక్ష లక్ష్మీస్తోయతరంగ భంగపలా విద్యుత్లం జీవితం తస్మాన్ మాం శరణాగతి కరుణయా భావం తెలిసి భక్తితో ఒక్క మారు ఈశ్వరుడి మ్రోవ చదువుకున్నా చాలు ఆయన పైకెత్తి పట్టుకుని మీద కూర్చోబెట్టుకుంటాడు ఈశ్వరా ఆయుర్ణశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యవ్వనం ఏమిటో అది అంటున్నాను ఇది అంటున్నాను సూర్యోదయం అయింది సూర్యాస్తమయం అయిందంటే రోజులో సగమైపోయింది చంద్రోదయమై చంద్రాస్తమయమైందంటే ఇంకో రోజు వెళ్ళిపోయింది అయిపోతోంది వార్ధక్యం అయిపోతోంది అది సంపాదించాను ఇది సంపాదించాను ఇవాళ బోనస్ పేమెంట్ అవుతోంది రేపు పొద్దున జీతాలు వస్తాయి ఎల్లుండి రియర్స్ వస్తాయి ఆ రోజున వేసి వస్తాయని లక్ష్మీ స్తోయ విద్యుత్లం జీవితం మెరుపు ఎంత ఉంటుందో అంతసేపు ఉండి ఇది వెళ్ళిపోతుంది జీవితం అయిపోతుంది నలినీదల గత జలమతి తరళం తత్పజీవితం చపలం విద్యర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం హంత సమస్తం ఎప్పుడు దేనికో ఏడుస్తూనే జీవితం గడిపిస్తాడు అయిపోయింది ఈశ్వర ఆయుర్దాయం వెళ్ళిపోతోంది నేనా తెలుసుకోలేకపోతున్నాను ఇంకా వచ్చే రోజులు వచ్చే రోజులు వచ్చే రోజులు వచ్చే రోజులు ఏదో మురిసిపోతున్నాను అంతే డైరీలో ఇది చెప్దాం అది చెప్దాం ఈ పూజ చేద్దాం ఆ పూజ చేద్దాం డైరీలో ఒక్కనాటి రాసింది లేదు ఎప్పుడు డైరీలో పుట్టిన పుట్టినరోజు నా పుట్టినరోజు మా అబ్బాయి పుట్టినరోజు మా అమ్మాయి పుట్టినరోజు మా నాన్నగారి తజ్జనం మా అమ్మగారి తజ్జనం లేకపోతే ఏ రోజున హనీమూన్ ఎడదాం లేకపోతే ఊటి ఎక్కడికి వెడదాం ఇంకో చోటికి పెడదాం తప్పించి ఈ రోజు నుంచి ఈ రోజు వరకు మూడు రోజులు మౌన దీక్ష ఈ రోజు నుంచి ఈ రోజు వరకు మౌనంగా ఐదు రోజుల పాటు పంచాక్షరి జపము ఈ రోజు నాడు గోసేవ ఈనాడు పది మందికి నా దగ్గర ఉన్నటువంటి శాలువాలన్నీ బహుకరణ ఇలా నేను మార్చేసింది ఏది నా డైరీలో బలానా రోజు నుంచి బలానా రోజు వరకు దీక్షతో ఉపన్యాసములో ఏది అసలు రాసిందేది చేసిండేది అయిపోతోంది ఈశ్వర నాకు బుద్ధి కలగట్లేదు మాకు రుధన జన యవ్వన గర్వం హరతి నిమిషత్ కాల సర్వం మాయామయత్వ బ్రహ్మపదంతో ప్రవిష విధి నేనింత అందగాన్ని అంటాడు నేనింత అధికారిని అంటాడు నేను పరిపాలకుని అంటాడు ఉత్తర క్షణంలో దిక్కు లేని పీనుగా ఎవరికి తెలుసు ఎవడు ఎక్కడ ఎప్పుడు పడిపోతాడో ఎవడు ఎక్కడ ఎలా ఎవరి శరీరం పడిపోతుందో ఇది తెలియకపోతే తెలుసుకోకపోతే ఈశ్వరానుగ్రహంగా జీవితాన్ని మలుచుకోకపోతే మాకురు యవ్వన గర్వం ధనము జనము యవ్వనము అన్న గర్వాన్ని కాలము గ్రసించేస్తుంది హరతి నిమిషకాల సర్వం ఫోటోకి ఎడంచేతి పక్కన కాకుండా కుడి చేతి పక్కన తేదీ వేసేసారో అయిపోయింది ఇంకా తర్వాత ఎవడో గయ్ పెట్టాలని నువ్వు కోరుకోవాలంటే వాడు వెళ్ళాడు పెట్టాడు వాడు పదకొండు రూపాయలు గోదానం అంటే వాడు గోవుని తెచ్చి చేస్తాడా వాడు గోవుని తెచ్చి కూడా చేయడు వాడు అందుకే శంకరుడు ఉదారుడు ఆయన ఏం చేశాడో తెలుసా అండి దేవ మహానుభావులు అండి పరమేశ్వర తత్వాన్ని మీరు ఆలోచన చేయండి నామరూపాలతో ఏముంది నా బుర్ర అది పట్టు కూర్చుంటే వచ్చేది ఏమి ఉండదు శంకరుడు కైలాస పర్వతం మీద తపోనిష్ఠలో ఉన్నాడు ఆవులన్నీ చుట్టూ చేరే నేను మహాభారతం అనుశాసనిక పర్వంలోంచి చెప్తున్నాను ఇప్పుడు చెప్పేది ఏదో ఈయన కట్టుకథలు చెప్తున్నాడని మీరు అనుకోకండి ఆధారం లేని నేనేం చెప్పను ఆయన తపోనిష్టలో ఉన్నాడు కూర్చుని ఉన్నాడు ఆవులన్నీ ఆయన చుట్టూ చేరి చుట్టూ చేరితే ఒక ఆవు పాలు దూడ తాగుతోంది దూడ ఆవు పాలు తాగడంలో ఒక చమత్కారం ఉంటుంది మీరు పాలు పిండితే అది రాదు ఆ దూడ తాగితేనే వస్తుంది దూడ ఇలా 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 తాగుతూ తాగుతూ పొదుపుని గుద్దుతుంటుంది ఆ తాగేటప్పుడు దాని మూతి రెండు పక్కల కూడా ముట్టి రెండు పక్కల బోల్డ్ అంతా నొరగొస్తుంది అలా నొరగొచ్చింది కైలాస పర్వతం మీద గాలికి ఎగిరి ఆ నొరగ తుంపర్లు శంకరుడు యొక్క జటాజూటం మీద పడ్డాయి పడితే శంకరుడు కళ్ళు తెరిచి చూశాడు ఆయనకి తెలియక కాదు ఆయనకి కోపం వచ్చి కాదు ఆయన వెంటనే ఇలా చూసి ఓ ధేనువులారా మీరు మీ నోటి ఎంగిలిని నా మీద పడేశారు తీసుకొచ్చి అని కించిత్ ఎర్రగా చూశాడు అవి చచ్చిపోలేదు అది విచిత్రం ఆయన నిజంగా కన్ను తెరిస్తే మన ఒకళ్ళు కాలిపోయాడు ఆయన చంపాలని కాదు ఆయన మూడవ కంటిలోని ఎర్రటి కాంతి వెళ్లి గోవులు కొన్నిటి మీద పడి పక్కల ఉన్న గోవులు పారిపోయాయి ఎదురుగుండా ఉన్న గోవులు ఎర్రగా అయిపోయాయి కొన్నిటి మీద పడి పడినట్టు పడి ఎర్ర పడ్డాయి పారిపోయాయి ఏదీ చచ్చిపోలేదు బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చారు అయ్య బాబోయ్ గోవుని రక్షించారు కదా శంకరా మీరేమిటి గోవు మీద మూడో కని పిలిచారన్నాడు నేనేం తెలియక తెరవలేదు గోక్షీరం తాగుతున్నప్పుడు ధేనువు యొక్క నురుగు నా జటాజూటం మాడిపడింది అంటే బ్రహ్మగారు అన్నాడు సృష్టిలో ఆ ఎంగిలి కాని పదార్థములంటూ ఉంటే ఉన్నవి రెండే రెండు ఏమిటో తెలుసా అండి ఒకటి ఆత్మ ఎందుకు తెలుసా ఆత్మ మౌనంలో అనుభవానికి వస్తుంది వాక్కుతో తెలియదు కాబట్టి వాక్కు ఎంగిలి నోట్లోంచి కదొస్తుంది వాక్కు ఎంగిలైన వాక్కుకే ఆత్మానుభవం లేదు అది అనుభవింపబడేదే కాని అనుభవం చెప్పేది కాదు కాబట్టి ఆత్మానుభవము ఎంగిలి చేయబడదు రెండు గోక్షీరమునకు ఇంగిలి లేదు దూడ తాగినటువంటి తాగి విడిచిపెట్టిన పాలని దూడ యొక్క ఉమ్ముతో ఉన్న పితుకులని పితికినప్పుడు ఆ ఉమ్ముతో కలిసి పాలు పడ్డా గోక్షీరం ఎంగిలి కాదు కాబట్టి శంకరా మీకు తెలియంది కాదు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతాలం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్థు సదాశివోం అటువంటి మీరు గోవుల్ని ఎందుకు ఎర్రగా చేశారన్నారు ఆయనన్నారు గోవు సహజంగా చాలా గొప్పది అంత గొప్పదైనటువంటి గోవుకి నేను ఇవాళ శివ తేజస్సు కూడా కలిపాను కొత్తగా అందుకే ధేనువులలో ఏ వేటి నా దృష్టి పడిందో ఆ ఆవులన్నీ కూడా ఎర్రటి రంగులో పుడుతుంటాయి వాటి జాతి అంతా అవి గోవులలో కపిల గోవులు ఎర్రటి ఆవుని దానమిచ్చినటువంటి వాడు ఊర్ధ్వలోకాల్లో శాశ్వత నివాసాన్ని పొందుతాడు కపిల గోవు పాలతో క్షీరాన్ని తీసుకెళ్లి శివలింగానికి అభిషేకం చేసిన వాడు అంత గొప్ప స్థితిని పొందుతాడు కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి గోదానం చేసే రోజున గోదానం చేసే వరకు ఏమీ తిరకూడదు ఉపవాసంతో చెయ్యాలి కాబట్టి అంత గొప్పదిగా పరమశివుడు గోవు యొక్క మహత్యాన్ని వర్ణిస్తాడు అంత గొప్ప గోవులు కనుక గోష్టంలోకి వెళ్ళి లక్ష్మీదేవి అడిగింది ఓ గోవులారా పరమశివుడు అంతటి వాడు వాటి మూపురం శివలింగంగా ఉంటుంది మూపురంలో శివుడు ఉంటాడు శివుడంతటి వాడు మీలో ఉన్నాడు మిమ్మల్ని కపిలగోవులుగా మార్చాడు కాబట్టి నేను మీలో ఏదన్నా నాకు అవకాశం ఇవ్వండి మీ దగ్గర ఉంటానండి అవన్నా ఎవరికైనా ఇస్తాం లక్ష్మి నిన్ను మాత్రం మా దగ్గరికి రాని ఏమి నేనేం తప్పు చేశానండి ఆవిడే నువ్వు చెంచే ఉండవు ఇలా ఉంటావు అలా వెళ్ళిపోతావు బాధపడుతుంటారు వెళ్ళిపోతే అందుకని నువ్వు వద్దు మా దగ్గర నువ్వు వెళ్ళిపోందా అంటే ఆవిడండి మీకు తెలియనిది కాదు నేను ఉండడము అనుగ్రహించడానికే వెళ్ళిపోవడము అనుగ్రహించడానికి రాక్షసుల దగ్గర ఉండకుండా వెళ్ళిపోతాను కాబట్టి రాక్షసులు దురువాడ పడుతున్నారు లేకపోతే వాళ్ళు పాడు చేసే లోకాన్ని వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఉంటే దేవతలు భగవద్భక్తులు కనుక వాళ్ళ దగ్గర ఉంటూ ఉంటారు నా కదలికల వలన లోకాన్ని కాపాడుతూ ఉంటాను తప్ప ఉత్తినే ఏదో నాకు ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోయే స్వభావం ఉన్నదాన్ని కాను లోకరక్షణ కొరకు వెళితాను భక్తితో ఉంటే ఉంటాను భక్తితో ఉండకపోతే వెళ్ళిపోతూ ఉంటాను నై లోకానికి నీ వైభవాన్ని తెలియచేయడం కోసం నీతో చెప్పించాం కానీ నీ గొప్పతనం తెలియని వాళ్ళం కాం మా పేడలో ఉండండి ఆవిడంది గోమయం చాలా గొప్పది నేను ఇక నుంచి మీ పేడలో నివాస స్థానాన్ని పొందుతానండి అందుకే గోవు వెనక తట్టుతో పాటు గోమయం లక్ష్మీ స్థానం ఇంటిని గోమయంతో అలుగుతారు అలికి ముగ్గు పెడితే లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది అందుకే దేవీ నవరాత్రులు చేసినా కూడా శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా అండి అమ్మవారిని నిలబెట్టే మంటపం వేసే ముందు గోమయంతో అలికి ముగ్గు పెట్టి మంటపం వెయ్యారు ఇప్పటికే మీరు క్షేత్రానికి వెడితే ఒకసారి మా గోపాలకృష్ణ గారి నాయకత్వంలో మేము అందరం వెళ్ళాం అక్కడ భోజనాలు పెట్టి మళ్లీ భోజనాలు పెట్టాలి అంటే మనలా ఏదో తడిగున్నట్టుకు వచ్చి తుడిచేసి పెట్టరు గోమయం తీసుకొచ్చి గోమయంతో అలికేసి మళ్ళీ అన్నం పెడతారు గోమయంతో అలిగితే అయిపోతుంది గోమయం అంత గొప్పది అసలు మీరు గోవు గోమయం గురించి వింటే ఆశ్చర్యపోతారు సరే నేను ఇంతకీ గోవు గురించి మీతో ఎందుకు ప్రస్తావన చేయవలసిన అవసరం ఏర్పడింది అంటే శివుడంటే అంత ఉదారుడు లోకమునందు పవిత్రమైన వాటిని మరింత పవిత్రం చేస్తుంటాడు మరింత కాపాడుతూ ఉంటాడు మరింత రక్షిస్తూ ఉంటాడు అంత మంగళప్రదుడు జగత్తుకి తండ్రి మహానుభావుడు అటువంటి వాడు చంద్రశేఖరుడై కాలాతీతుడై మన్ని కూడా కాలంలో గ్రసింపబడకుండా ఆయన పాదములు పట్టుకుంటే పైకెత్తి నెత్తి మీద పెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు అరే రే ఆయన పాదములు పట్టక పాడైపోయాను ఇప్పుడు నేను ఆయన పాదములు పట్టి రక్షింపబడాలి కార్తీక మాసంలో సన్నజాజులు బాగా వస్తాయి సన్నజాజి పూలతో పూజ చేస్తారు శివలింగానికి కార్తీక మాసంలో విశేషించి ఈ వచ్చే సోమవారం కార్తీక సోమవారం గోవులకు సంబంధించినటువంటి అష్టమి పరమశివుడు లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడు అందరూ ఆ రోజున దేనితో ప్రీతి చెందుతారో తెలుసా అండి మీరు గుళ్ళల్లోకి గోపురానికి వెడితే కాదు ఆ రోజున గోపూజ చేయాలి ఆ రోజున వాటికి అరటి పండు బియ్యమో బెల్లం మొక్క ఏదో ఒకటి పెట్టాలి గోవుని దర్శించకుండా గోవుకి ప్రదక్షిణం చెయ్యకుండా ఎవ్వరూ ఉండకూడదు నేను ఇప్పుడే వస్తూ మాట్లాడాను ఆ రోజు గోపూజ ఎక్కడ పెట్టాలి అన్న విషయం గురించి ఈ వచ్చే సోమవారం అంత గొప్పది గోవు మీద ప్రత్యేకంగా వ్యాస భగవానుడు ఒక స్తోత్రాన్నే రచన చేశాడు గోవు మీద సూక్తం ఉందండి వేదంలో అంత గొప్పది గోసూక్తము అని సూక్తం గోశ్రీ సంవాదము అని నేను ఇప్పుడు చెప్పిన లక్ష్మీదేవికి సంబంధించిన విషయం మహాభారత అంతర్గతం కాబట్టి అంత గొప్ప తిథి కార్తీక మాసంలోనే వస్తోంది లోకాన్ని ఇన్ని రకాలుగా అనుగ్రహించినటువంటి మహానుభావుడు నా తండ్రి పరమేశ్వరుడు కాబట్టి ఇవాళకి చంద్రశేఖర